నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య యుద్ధం మనం చూసుకుంటే మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో మరింత ఉద్రిక్తతలను అయితే పెంచడం జరిగింది. తాజాగా అమెరికా యుద్ధంలోకి ప్రవేశించినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఇరాన్లోని ఫోర్డో, నాంటాజ్ మరియు ఎస్ఫహాన్లతో సహా 3 అణు కేంద్రాలపైన మేము విజయవంతంగా దాడిని పూర్తి చేశామని చెప్పి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు తెలపడం జరిగింది. అన్ని విమానాలు ఇప్పుడు ఇరాన్ వైమానిక స్థలం వెలుపల ఉన్నాయి. అలాగే ప్రాథమిక సైట్ అయిన ఫోర్డోలో పూర్తి పేలోడ్ బాంబులను వేశాము. అన్ని విమానాలు సురక్షితంగా మళ్ళీ అమెరికాకి తిరిగి వచ్చాయి అని చెప్పి, అలాగే మా యొక్క గొప్ప అమెరికన్ యోధులకు అభినందనలు. ప్రపంచంలో మరే సైన్యం కూడా ఇలా చేయలేదు. ఇప్పుడు శాంతికి సమయం. ఈ విషయం పైన మీ శ్రద్ధకు ధన్యవాదాలని చెప్పేసి ఆయన అయితే ట్వీట్ చేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే అమెరికా యుద్ధంలోకి వస్తే ఇరాన్ దేశం గల్ఫ్ దేశాలు మరియు మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో ఉన్న స్థావరాలను లక్ష్యం చేసుకుని దాడులు చేస్తామని ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఇప్పుడు అమెరికా యుద్ధంలోకి వచ్చింది. అలాగే యుద్ధంలోకి వచ్చిన తర్వాత ఇరాన్లోని 3 ప్రదేశాలను లక్ష్యం చేసుకుని దాడులు చేసి తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఇప్పుడు ఇరాన్ దేశం ఏం చేయనుందని చెప్పేసి కువైట్ మరియు గల్ఫ్ దేశాలు ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎందుకంటే కానీ కువైట్ కానీ, సౌదీ అరేబియా కానీ, ఖతార్ కానీ, బెహ్రన్ కానీ, ఒమన్ కానీ, యుఏఈలలో అమెరికా సైనిక స్థావరాలు ఉన్నాయి. అమెరికా సైనిక స్థావరాల మీద దాడి చేస్తే కానీ ఆయా దేశాలు తీవ్రంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కువైట్లో కూడా మనం చూసుకుంటే అమెరికా సైన్యానికి సంబంధించిన స్థావరం అయితే ఉండడం జరిగింది. దీంతో కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో మరింత టెన్షన్ పెరిగింది. ఇరాన్ ఏం చేయనుంది, అలాగే ట్రంప్ మళ్ళా మరొకసారి మేము దాడులు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఈ యుద్ధం మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుందా అని చెప్పేసి చాలా మంది నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.